పేతురు గారు రాత్రంతా శ్రమపడ్డాడు. మీకు అర్థమైందన్నమాట. పేతురేమో రాత్రంతా శ్రమపడ్డాడు. పైగా మిట్ట మధ్యాహ్నం వాళ్ళ బోట్లో కూర్చుని 4 గంటలు ప్రజలతో మాట్లాడుతుంటే ఇంక సెల్ల పెద్ద అయినా ఏదో మాకు అడిగాడు కదా అని చెప్పి ఓపిక కూర్చున్నాడు. ఇప్పుడు పేతురు ఎంతసేపు తన టైంను వృధా చేసుకున్నాడు? ముందు రోజు రాత్రి నుంచి తెల్లారి మధ్యాహ్నం దాకా, అంటే దగ్గర దగ్గర ఇంచుమించు 12, ఇంకో 4-5 గంటలు వేసుకుని 15-16 గంటలు ఎంత శ్రమ పడ్డా ఒక్క చేప పడితే ఒట్టు. మరి చేపలు పట్టడానికి వెళ్ళినాడు చేతకానుడా? పెద్ద జాలరి. మీకు అర్థమైన మాట అంటే ఏంటి? తను ఎంత ఎక్స్పర్ట్ అయినా ఒకరోజు ఏమి పడవు. నేను వీరుణ్ణి, నేను సూర్యుణ్ణి, నువ్వెన్నైనా చెప్పుకోవచ్చు. అర్థమైందా? నాకు యేసు ప్రభు తెలుసు, మేము చర్చికి వెళ్తాం, మేము పుట్టు పెరిగింది ఈ పేటలోనే, నువ్వెన్నైనా చెప్పచ్చు. కానీ నీ యొక్క ఏదైతే నువ్వు విర్రవీగుతున్నావో నేను నా అనే మాట ఒకానొక రోజు నన్ను నీ చేతులు చిల్లి గవ్వ లేకుండా చేస్తుంది. నువ్వు.